వీడీజీ మేడం గారికి మరియు గౌరవ అందరి ఆఫీసర్లకు శుభ సాయంత్రము. నాతోటి సిఎంఈ మెంబర్స్ అందరికి కూడా శుభ సాయంత్రము. ఈ చక్కటి అవగాహన సదస్సు నిర్వహించినందుకు మేము చాలా ఇంకా చైతన్యవంతులమవుతామని భావిస్తూ, సార్ నాకు నేను రిటైర్డ్ పోలీస్ అధికారిని, సర్వీసులో ముప్పై ఐదేళ్ళు పనిచేసినాను. అక్కడ కూడా పోలీస్ శాఖ ఉన్నతమైంది, అందరికీ తెలుసు. సేవాభావంతో పనిచేస్తాం కనుక ఇరవై నాలుగు గంటలు ఆ సేవాభావం ఉండాలనే ఉద్దేశంతో నేను రిటైర్డ్ అయినాక ఈ భగవంతుడు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామమ్మ. నాకు ఐదు పిటిషన్లు వస్తే ఇవాళ సాయంత్రం కూడా ఒక రెండు పిటిషన్లు, అంటే total almost all three petitions solved madam. Only two are D V C pending ఉన్నాయమ్మ. నేను శాయశక్తుల కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు కేసుల వల్ల జరిగే దుష్పరిణామాలు ఏంటి, what we are facing, ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరిగితే మన పరువు పోతుంది, సమాజంలో చెడు పేరు వస్తుంది. సామరస్య ధోరణితో పరిష్కరించుకుంటేనే మన జీవితాలు ధన్యమవుతాయి. వీడీసీ మెంబర్స్ కూడా అమ్మ ఊర్లలో చాలా అరాచకాలు జరుగుతున్నాయమ్మా. అవి అప్పుడప్పుడు మా దృష్టికి వచ్చినాయి కూడా మేము అమ్మగారికి చెప్పినాం. మళ్ళీ సార్ కూడా ఇప్పుడు ఈ మధ్యన కొన్ని తిమ్మాపూర్లో ఆ పూజారి వాళ్ళను ఆ గుళ్ళోకి అనుమతించింది పేపర్లోకి వచ్చిందమ్మా. అంటే ఆ దుర్భావం ఆ ఊర్లలో అదేదో టాడీ అమ్ముతారమ్మా, ఆ రేట్లు అమ్మలేదు చేయలేదని చెప్పి రీసెంట్ ఒక రెండు నెలల కింద టీవీలో వచ్చింది. మా పోలీస్ అధికారులు కూడా స్పందించిండ్రమ్మా. అటువంటివి కూడా జరుగుతున్నాయమ్మా. అంటే మీ దృష్టికి తీసుకొస్తున్నామమ్మ. అటువంటివి కాకుండా అరాచకాలను అరికట్టడానికే మాకు ఒక మంచి చక్కటి అవగాహన సదస్సు నిర్వహించి జూలై నెలలో ట్రైనింగ్ ఇచ్చిందమ్మా. వాటి వల్ల చైతన్యమై సమాజంకి ఏం సేవ చేయాలి, మనం సమాజం మనకు కాదు, మనం ఆశించి చేస్తే అది కాదమ్మా, సమాజంకు మనం ఏం చేస్తున్నాం, సమాజం మనకేం చేస్తుంది అనేది that is negative thoughts అమ్మ. మన వల్ల అయినా సహాయం చేయడం, మనం జీవితం ధన్యం చేసుకోవడం గొప్ప అని నేను ఒక పోలీస్ అధికారిగా తృప్తి అమ్మ. మీరు ఇచ్చిన ఈ అవకాశం ఇంకా ఆయురారోగ్యంగా ఉండి ఇంకా సేవ చేయాలనే భావన ఉందమ్మా. తప్పకుండా ఏదైనా మాకు డౌట్స్ వస్తే సంబంధిత మా పోలీస్ శాఖ కానీ రెవెన్యూ శాఖ వాళ్ళ సలహా తీసుకోవడం, అందరు అండదండలు ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం అవుతామమ్మ. ప్రతి పిటిషన్లో మనకు నిబద్ధత ఉండాలి. What we are doing, self determination లేకుంటే ఏం చేయలేమమ్మ. మనం ఇవాళ ఏం పని చేసినా నాకు పెన్షన్ వస్తుందమ్మా చాలు, భగవంతుడు ఇచ్చిన పెన్షన్, why should by అంటే మనం ఇతరులను ఆశించి చేసేది కాదమ్మా. ఒక ఉద్యోగస్తుడు ప్రతి పని ఆచితూచి అడిగేస్తాడమ్మా. ఏ తప్పు చేస్తే ఏమవుతుందో మనకు తెలుస్తుంది కదా మన సమాజంలో. అటువంటి అవకాశం ఇచ్చిండ్రు. మళ్ళా సారు మనం స్టేట్ గవర్నమెంట్ కానీ జ్యుడిషియల్ అథారిటీకి మంచి పేరు వస్తుందమ్మా. ఈ సమస్యను పరిష్కారం అయితే కోర్టులో ఉన్న కేసులన్నీ పెండింగ్ రిడ్యూస్ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే అమ్మ, వీటికి మనం అవార్డు ఇవ్వాలమ్మా. సార్ అన్నట్టు ఇప్పుడు సెక్రటరీ సార్ అన్నట్టు ఈ అవార్డు ఇస్తేనే దాన్ని నిబద్ధత అవుతుందమ్మా. కొన్ని కట్టి పెట్టినాం, వచ్చిన సామరస్యంగా రాసి ఇచ్చిందమ్మా. అన్నదమ్ముల పంచాయతీలు ఉంటాయి, వాళ్ళు బయటకు రాలేరు, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాకు ఏదైనా సమస్యలు ఉంటే సార్కు మనం వచ్చి కలిసినప్పుడు ఇట్లా ఉన్నాయి సార్ అని చెప్పినామమ్మ. ఇంకా ముందుకెళ్తామమ్మ. మీ అందరి ఆశీస్సులు కావాలని మేము అందరు సీఎంల తరఫు నుంచి ఏ సంబంధిత శాఖ వారైనా మాకు సహకరించాలమ్మా. మా గుర్తింపు మీరు చేస్తేనే గుర్తింపు వస్తుందమ్మా. మేము కూడా సేవాభావంతో పనిచేస్తామని ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.